వాత్సల్యపూర్ణుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపవార్త ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నది. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, పాత నిబంధనలో అనేక మంది దేవుని బిడలైన వారికి క్రొత్త నిబంధనలో కూడా ప్రభు తన హస్తమును వారికి అనుగ్రహించినట్లుగా, ప్రభు యొక్క హస్తము వారికి తోడుగా ఉంచినట్లుగా, ఆ హస్తము ద్వారా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యములు మన పితరుల జీవితములు ప్రభు చేసినట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నాం. ఈ రోజున ప్రభు అదే హస్తమును మనకు తోడుగా ఉంచి ఎన్నో మేలులు, ఎన్నో దీవెనలు ప్రభు మనకు దయచేయాలని కోరుకుంటున్నాడు. మెటుకు మనం కొన్ని విషయాలని ధ్యానం చేస్తే ప్రభు హస్తం మన జీవితంలో ఏ కార్యాలు చేస్తుందనగా, యెషయా గ్రంథంలో వ్రాయబడిన మాట, నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మస్టును నిర్మూలము చేసి నిన్ను నిర్మలముగా చేసి నీలో కలిపిన తగరమంతయు తీసివేసేది అంటున్నాడు. అనగా ప్రియులారా, మనం ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి మనలో ఎంతో కొంత పాప సంబంధమైన మస్టు, లోక సంబంధమైన తగరము తప్పక కలుగు ఉంటుంది. అయితే ప్రభు హస్తం మనకు తోడుగా ఉండి ఆ హస్తము మనల్ని క్షారము వేసి మనల్ని నిర్మలమైన వ్యక్తులుగా, నిష్కలంకమైన వ్యక్తులుగా, పవిత్రమైన వ్యక్తులుగా ఆయన హస్తం మనల్ని మార్చి, ఆయన ఎలాగైతే పరిశుద్ధుడు ఉన్నాడో అలాగున మనల్ని పరిశుద్ధులుగా మార్చి ప్రభు ఎదుట నిలబడినట్లుగా సహాయపడుతుంది. కాబట్టి దేవుని హస్తం చేయుచున్న మొట్టమొదటి పని మనల్ని పరిశుద్ధపరచుట. అలాగే ఇదే యెషయా గ్రంథంలో మనం చదివితే, నా హస్తము రక్షింపు నేరక ఉండునట్లు కురచ కాలేదు అంటున్నాడు. అనగా దేవుని హస్తం ఏం చేస్తుంది? మనల్ని రక్షిస్తుంది. ప్రియులారా, దావీదు జలరాశులు కూరుకుపోయినప్పుడు రక్షించింది దేవుని హస్తమే. అలాగే పేతురు కూడా జలరాశులు కూరుకుపోయినప్పుడు రక్షించింది దేవుని హస్తమే. ఈ రోజున ఎవరెవరైతే లోకమనే జలములలో కూరుకుపోయి, పాపమనే జలముల్లో కూరుకుపోయి, ఎన్నో శ్రమలోని జలముల్లో కూరుకుపోయి ఉంటున్నారు, వారందరినీ ఆయన హస్తము తోడుగా ఉండి ఆ హస్తము ద్వారా ఆయన వారిని లేవనెత్తి రక్షిస్తాడు. అంత మాత్రమే కాక నెహెమ్యా భక్తుడు ఇలాగంటున్నాడు, దేవుని హస్తము నాకు తోడై ఉన్నందువలన రాజు నా మనవి ఆలకించునంటున్నాడు. ప్రియులారా, రాజు అనగా ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తే. తండ్రి అయిన దేవుని హస్తం మనకు తోడుగా ఉండటం వలన మన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మనం చేసిన ప్రతి మొర ఆయన వింటాడు. మన జీవితంలో మన హృదయ వాంఛలన్నీ తీర్చి మన కోరికలను సిద్ధింప చేస్తాడు. ప్రియులారా, ఎంతోమంది భక్తుల ప్రార్థన కేవలం దేవుని హస్తం తోడుగా ఉండటం వలనే వారి జీవితంలో ఆ ప్రార్థనలన్నీ సఫలపరచబడ్డాయి. మరొక విషయాన్ని మనం ధ్యానం చేస్తే భక్తుడైన ఎజ్రా ఇలాగంటున్నాడు, దేవుని హస్తం మాకు తోడుగా ఉండటం వలన మేము బలపరచబడి మా శత్రువులందరి చేతులుండి మేము తప్పించబడి కాపాడబడుతున్నాం అన్నాడు. ప్రియులారా, మనం ఈ లోకములో బలము బలవంతులుగా మార్చబడాలి. ఈ లోక సంబంధమైన శారీరక బలము కాదు, కానీ ఆత్మ సంబంధమైన బలం కావాలి. అలాగే మనం బలం పొంది బలపరచబడి దేవుని యొక్క నిత్యత్వం కొరకు మనం ప్రయాణం చేయాలి. ఈ ప్రయాణంలో ఎంతోమంది శత్రువులు ఎదురవుతారు. లోకము, పాపము, నేత్రాశ, జీవపు డమ్మము, ఇలాగ సాతాను, అంధకార సంబంధులకు లోకనాథులు, ప్రభుత్వములు, అధికారములు, ఈ శత్రువులన్నిటిలోండి మనల్ని విడిపించి మనల్ని బలపరిచేది దేవుని హస్తం. కాబట్టి దేవుని హస్తం తప్పక మనకు తోడై ఉండాలి. చివరిగా మరొక మాటను మనం చదువుకొని ధ్యానించి ముగిద్దాం.
ఎజ్రా గ్రంథంలో రాయబడిన మాట, దేవుని హస్తం మాకు తోడుగా ఉన్నందున లెక్కింపబడిన మేము, ఏర్పరచబడిన మేము యెరూషలేమునకు వచ్చితిమి అంటున్నాడు. ప్రియులారా, ఈ ఈ లోక సంబంధమైన యెరూషలేము కాదు, కానీ మనము ఆత్మ సంబంధంగా ఆలోచిస్తే దేవుని హస్తం మనకు తోడై ఉండటం వలన ఆ దినమున ఎజ్రా గారిని ఎలాగైతే భౌతిక సంబంధమైన యెరూషలేము పట్టణమును తీసుకుని వెళ్ళిందో, అలాగే దేవుని హస్తం మనకు తోడై ఉండి దేవుని ఏర్పాట్లో ఉన్న మనలందరినీ నిత్యత్వమైన దేవుని ద్వారా నిర్మించబడుతున్న నూతనమైన యెరూషలేములోనికి మనల్ని నడిపిస్తుంది. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఈ మాటలు వినిన వారి జీవితంలో, నా జీవితంలో మీ హస్తము చేయు ప్రతి అద్భుతమైన కార్యములు జరిగించి సదాకాలం మీ హస్తమును మాకు తోడు ఉంచి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.